బరాబర్ పోతా, బరాబర్ పోతా, బరాబర్ పోతా, బరాబర్ పోతా.
ప్రేమించాక విడిపోయే మాటే లేదుగా.
ఓ మెంటల్ దానా.
ఏంది?
మూడు పచ్చబొట్ల బొమ్మ ముద్దుల గుమ్మ.
లే ఫస్ట్ లేచి చాయ్ పెట్టుకో. అవసరం లేదు.
ఏ బరాబర్ పోతా.
ఏ వెళ్ళిపో.
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Siri official five one six YouTube channel.
ఇట్టాగే కలకాలం చూడాలనుకుంటున్నా.
అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి మీ ముందుకైతే ఒక మంచి prank వీడియోతో వచ్చేసాను.
నటనకు నవత తరగని యువత నీరస
చాలామంది అడుగుతున్నారు అన్నయ్య మీద prank చేయండి prank చేయండి అని. సో మీకోసమే నేనైతే ఈరోజు ఒక prank చేద్దాం అనుకుంటున్నాను. ఏం prank అంటే ఇప్పుడే లైవ్ అయితే అయిపోయిందండి. మా హస్బెండ్ కూడా వచ్చేసాడు. సో తినేసాడు. పాప అయితే అల్లరి చేస్తుందనమాట. షాప్కి తీసుకెళ్ళాడు. సో తను వచ్చే వరకు నేను టూ డేస్ నుండే ఈ prank చేద్దామని ప్రిపేర్ అయినా అనమాట.
పెద్ద స్కెచ్చే, పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
లైవ్లో కూడా చాలామంది అడుగుతున్నారు అన్నయ్య మీద prank చేయమని. సో
అవునా, నిజమా?
మీకోసం నేనైతే prank చేద్దాం అనుకున్నాను. టూ డేస్ అవుతుంది నేను ఇది ప్రిపేర్ అయ్యాను అనమాట. ఏంటంటే ఇప్పుడు థర్టీ ఫస్ట్ అయితే వస్తుంది కదండి. థర్టీ ఫస్ట్ పైన నేను ఒక prank చేద్దాం అనుకుంటున్నాను. అదేనండి, నేను థర్టీ ఫస్ట్కి వెళ్తాను మా ఇంటికి అన్నట్టు దానిపైన prank చేస్తాను. తన రియాక్షన్ ఎట్లుంటుందో, తిడతాడా ఏమంటాడో మీరు వీడియోలో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. తన ఇక్కడ అందట్లేదు, కొంచెం అడ్డం అయితే అడ్డం అవుతుంది. సో కెమెరా అయితే సెట్ చేస్తున్నాను.
సో గాయ్స్, ఇక్కడైతే ఏంటి సౌండ్ లేదు, ఎవరికో కాల్ చేస్తుంది అనుకుంటున్నారా? సో నేను ఇక్కడైతే ఒక పెద్ద మిస్టేక్ అయితే చేశానండి. బావ వచ్చిండు, బయట కూర్చుండు అనమాట. సో నేను డైరెక్ట్గా అడిగేస్తే తనకు డౌట్ వచ్చేస్తుంది అనేసి నేనైతే మా చెల్లికి కాల్ చేశాను. అయితే రికార్డ్ పెట్టేశాను ఫోన్లో, రికార్డ్ ఆన్ చేసిన బట్ స్టార్ట్ అయితే క్లిక్ చేయలేదండి. వాయిస్ మొత్తం మ్యూట్లోనే ఉంది. సో నేను ఎడిటింగ్ చేస్తుంటే అసలు నాకు పిచ్చెక్కిపోయిందనమాట. సో నేను అందుకనే మీకైతే వాయిస్ ఓవర్లో చెప్పేస్తున్నాను, నేను వస్తానే ఇలా ఇంటికి, సో బావకు చెప్పకుండానే వస్తాను, ఆయన ఒప్పుకోకుంటే అవసరం ఏముంది, ఆయన ఒప్పుకోవాలని ఏముంది, నా నేను వచ్చేస్తున్నాను, సో మనందరం ఎక్కడికైనా బయటికి వెళ్దామా అని తనని చూసుకుంటూ మాట్లాడుతున్నాను అనమాట. దానికి రియాక్షన్ అవుతాడు అన్నట్టు మా చెల్లెతోనైతే కాల్ మాట్లాడుతున్నాను. నేను కాల్ చేస్తున్నట్టు prank చేస్తున్నట్టు మా చెల్లెలు కూడా తెలియదండి. సో తను కూడా మొత్తం రివర్స్ మాట్లాడేస్తుంది, బావ లేకుండా ఎట్లా వస్తావే, ఏమంటారు, బావకు చెప్పకుండా ఎట్లా వస్తావు, మళ్ళీ మా పైన ఫీల్ అవుతాడు అనేసి తను మాట్లాడుతుంది అనమాట. సో నేను ఎందుకనే నవ్వుతూ ఉన్నాను అనమాట. నేను తనకు కాల్ చేసిందే బెస్ట్ అండి, ఎందుకంటే డైరెక్ట్ నేను థర్టీ ఫస్ట్కి పోతా అంటే అసలు నమ్మకపోతుండే. మా చెల్లెకి ఫోన్ చేసి మాట్లాడినా కదా, అందుకే నమ్మిండనమాట. షాప్ దగ్గర నుంచి అయితే వచ్చేసిండు. సో ఇప్పుడైతే వాయిస్ అయితే స్టార్ట్ అవుతుంది, నేను తర్వాత చూసుకున్నాను అనమాట. సో నేనైతే వాయిస్ పెడతాను. ప్రాంక్ అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, అసలు స్కిప్ చేయకుండా చూసేసేయండి. లాస్ట్లో అయితే వీడియో నచ్చితే compulsory like and share, subscribe. Like చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు రచ్చ రచ్చ మొదలవుతుంది చూడండి, ఎవరు మాత్రం తప్పుగా అనుకోవద్దు.
పోదాం మాత్రం తిరిగి వాళ్ళ ఇంటికి.
వేడికి పోయేది?
థర్టీ ఫస్ట్కు పోతా బావ నేను.
ఎందుకు థర్టీ ఫస్ట్ ఏం చేస్తావే?
అయ్యో సెలబ్రేట్ చేసుకోవద్దా?
ఏం సెలబ్రేట్ చేసుకుంటావు? అంటే ఏమంటావు? కేక్ కట్ చేస్తావా?
కేక్ కట్ చేయాలి, టెంపుల్కి పోవాలి, మొత్తం తిరిగి రావాలి.
ఏ టెంపుల్? ఏ టెంపుల్?
ఏ టెంపుల్ కన్నా పోవాలి.
చెప్పకుండా చెప్పకుండా పోతా. ఏమైంది? ఫోన్ ఏంటి? నా ఫోన్ ఏది?
నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను థర్టీ ఫస్ట్ పోతా. నువ్వు తిరగవా బావా ఏమన్నా?
ఏడుకోయినా సరే,
నువ్వు ఫ్రెండ్స్తో పోవా?
ఏడుకోయినా మన పెళ్ళి ఫోర్ ఇయర్స్ అవుతుంది.
ఏడుకోవా?
ఏడుకోయినా ఎన్ని థర్టీ ఫస్ట్ చేసుకున్నా?
పోయినా పోకుండా నేను థర్టీ ఫస్ట్ పోతా. ఎందుకు నాకు ఫ్రీడమ్ ఇయ్యవా ఎట్లా?
ఏం ఫ్రీడమ్ కావాలి సరే? ఇంట్లో అవి పెట్టిన లేవు డబ్బులు.
ఏమో పెట్టినావు, ఇష్టం, నేనైతే పోతా.
ఏడిపోతావే?
కాదు మా ఫ్రెండ్స్ ఉన్నారు, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ సెలబ్రేట్ చేసుకుంటా బావా.
ఏం సెలబ్రేట్ చేసుకుంటావు? ఏం సెలబ్రేట్ చేసుకుంటావే? ఆ సిరి, నువ్వు ఏడిపోతుంటున్నావు ఏంది ఇంతకు? ఏం చేస్తావు పోయి?
నేను మా ఇంటికి పోతా. మా ఇంటికి పోయి ఒక టూ డేస్ ఉంటా. థర్టీ ఫస్ట్కి ఇక్కడ నైట్ కేక్ కట్ చేస్తాం, న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటా. సెలబ్రేట్ చేసుకొని టెంపుల్కి పోతాం, వన్ డే ఉంటా వస్తా. పోనీయవా?
ఏడికి నువ్వు పోయేది? కథలు పడుతున్నావా?
ఎందుకు పోవద్దు ఎట్లా? మా ఇంటికి నేను కట్ చేసినా నాకు ఇక్కడ సాటిస్ఫాక్షన్ ఉండదు, నేను మా ఇంటికే పోతా.
మనం ఇక్కడ కట్ చేస్తాం కదా. సాటిస్ఫాక్షన్ అంటే తిందు మొత్తం నువ్వు ఒకదానివే తిందువు.
ఏంటి
కేకు కేకు
అవసరం లేదు. పోవద్దా? పోవద్దా చెప్పు. నువ్వు కూడా ఏడుకోవద్దు థర్టీ ఫస్ట్కి.
ఏడికి వెళ్తావు? నేను ఏడికి వెళ్ళాను.
నేను పోతా, మా ఇంటికి పోతా.
నేను అబ్బాయిని ఎక్కడైనా పోతా. నువ్వు అమ్మాయి, నీకు పెళ్ళి అయింది, నువ్వు ఈడ ఏమంటారు అమ్మోళ్ళు అందరు ఏమనుకుంటారు? ఎప్పుడు పడితే పోతుంది వస్తుంది అనుకోరా?
ఎవరేమనుకున్నా నేను పోతా.
అంతేనా?
బొమ్మ అనుకున్నా వెళ్తావా?
వెళ్తా.
అంతా నీ ఇష్టమేనా?
అవును మరి నీ ఇష్టమేనా అంటే అసలు ఓ కాదు, ఎంజాయ్ చేయొద్దా నేను?
వద్దు సిరి, ఉండు ఉండు సిరి. ఏం ఎంజాయ్ చేస్తావు?
మొత్తం మిమ్మల్ని చూసుకుంటూనే ఉండాలా?
అవును మరి, పెళ్ళి అయినాక పెళ్ళం ఏమంటారు, భార్య భర్త పిల్లలు అంతే, వేరే ప్రపంచం ఉండదు. ఫ్రెండ్స్, అమ్మగారి ఇల్లు, ఏమంటారు దావత్ సైడ్కి ఏం తాగుతావా తింటావా?
తాగినా తినకుండా నేను పోతా, నీ ఇష్టం. ఒప్పుకుంటే ఒప్పుకోలేకపోతే లేదు, అవసరం లేదు, అవసరం లేదు.
థమ్స్అప్ పెద్ద బాటిల్ తెస్తా. మరేంది ఏం తాగుతావు?
నేను మా ఇంటికి పోతా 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 అంతే. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను పోతా. థర్టీ ఫస్ట్ దావత్ చేసుకుంటా వస్తా.
అరే ఇంత సేపు బాగానే ఉన్నావు కానీ
నేను పోతా, నీ ఇష్టం, నువ్వు ఏం చేసినా సరే నేను పోతా.
ఏడుకోతావు సరే పో, ఎటు పోతావు పో, నీ ఇష్టం వచ్చినట్టు పో, నాకు అవసరం లేదు.
అరే పోతా పోతా పో
నీ ఏమంటారు, పోయినంత వరకు నీది ఒకటి ఉంటుంది.
పోతా.
ఫెస్టివల్ ఫెస్టివల్కి ఏదో ఒకటి పెడతావు.
అవును మరి పోతా, నేను బరాబర్ పోయి తీరుతా. ఏ నేను బరాబర్ పోతా,
ఏడికి వెళ్తావు? ఏడికి వెళ్తావే? వెళ్ళనీకేముంది?
నేను పోతా. ఎందుకు ఎక్కడ పోవద్దా? ఫ్రీడమ్ ఉండదు ఆడవాళ్ళకు.
ఏడికి వెళ్తావు? ఏడికి వెళ్తావు?
అరే
వెళ్ళనీకి ఏడికి వెళ్తావు? బుద్ధిని అనుకో, అడ్డం పడతావు, కొడతా
అరే కొడతావా అట్లా?
కోరంత ప్రేమ కొండంత బలమిస్తుంది.
బరాబర్ కొడతా.
ఎందుకు?
ఏడికి వెళ్తావు? వెళ్ళని వెళ్ళనీకే కొట్టక ముందు కొడుతున్నావు.
అమ్మ అరే
వెళ్ళనీకి ఏముంది? ఇక్కడ ఒక్కని ఉండాలా?
ఉండాలి మళ్ళా. నేను పోతా పోతా.
అరే దొబ్బై పో, వెళ్ళిపో. ఏమంటారు, పోతావా? పో, బట్టలు చదువుకో.
అరే అరే అరే
ఇప్పుడే రేపు కాదు.
ఇంకో ఫస్ట్ బీరువా క్లోజ్ అయ్యి. అరే
పో వెళ్ళిపో,
నువ్వు తిక్క తిక్క ఎక్కడే ఫస్ట్.
పో వెళ్ళిపో, పో పో.
అరే
కొత్త డ్రెస్ ఇచ్చిన కదా, పో
కొత్త డ్రెస్ లేదు పాత డ్రెస్ లేదు కానీ ఫస్ట్ ఎందుకు పర్మిషన్ ఇవ్వవా?
పో వెళ్ళిపో, వెళ్ళిపో. ఏం పర్మిషన్ ఇవ్వాలి సిరి?
ఇప్పుడు వెళ్ళాలా ఇట్లా రేపు వెళ్తా.
ఫస్ట్ డబ్బులు ఏడు, నేను ఫస్ట్ టీ పెట్టి పోదలుకోయి. పోయినంత వరకు ఏదో ఒకటి ఏదో ఒకటి పెట్టుకుంటావు, ఎంత మంచిగా ఉన్నా కానీ. ఈడున్న మనుషులం కదా, మేము చూసుకోనా?
చూసుకున్నా చూసుకోకపోయినా ఎందుకు ఎంజాయ్ లేదా నాకు?
ఏం ఎంజాయ్ ఉంటుంది?
ఒక టూ డేసే కదా ఉండొచ్చేది.
దోస్తులు అంటే ఎవరమ్మా దోస్తులు? ఒక పేరు చెప్పు. ఒక రెండు నార్మల్ టైంలో ఫోన్ చేయరు, ఏం చే
ఓయ్
చంపుతా.
కాదు, నువ్వు ఫ్రెండ్స్ ఎమ్మటి నువ్వు కూడా పోవద్దు, నువ్వు కూడా పోవద్దు.
ఏ ఫ్రెండ్స్ ఏమంటే పోయినా నేను ఏ ఫ్రెండ్స్ ఏమంటే పోతలేను, పని చేసిన
ఎందుకోవు? అంత సీన్ లేదు.
సీన్లో సీన్ ఆల్రెడీ. కానీ ఫస్ట్ టీ పెట్టుకోవతలకి
నీ ఇష్టం ఏమన్నా అనుకో, నేను పోతా.
పోతే ఇంక అటే, నేను రావద్దు.
ఏం
పోతే ఇంక అటే, నేను రావద్దు.
ఏం రాను
పో. మళ్ళీ ఎట్లా ఫెస్ట్ సంక్రాంతి కోనే పోతావు, మళ్ళీ ఇప్పుడు థర్టీ ఫస్ట్ వరకు ఏం చేస్తావు?
మరి? అప్పటి వరకు ఉండనా? సంక్రాంతి వరకు ఉండనా మరి?
మన ఊర్లో జాతర లేదా?
అంటే
ఇష్టం, నేనైతే పోతా.
ఎప్పుడు పోతా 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 పోతా, ఎప్పుడు పో- పోకుండానే ఉండు.
కాదు, ఎప్పుడు పోయినా చెప్పు, ఎప్పుడు పోయినా నా ఫ్రెండ్స్తో నేను ఎంజాయ్ చెయ్యొద్దా?
ఆ? ఏ ఫ్రెండ్స్ అమ్మ వచ్చేది? ఏ ఫ్రెండ్ వస్తుంది చెప్పు, ఒక ఆమె పేరు చెప్పు. ఆ ముఖం ఎట్లుందో చూస్తా. కొడతావు అనవసరంగా నేను చేసుకున్నా నేనైతే.
ఏయ్
ఊ అంటే ఆ అంటే ఇడికోతా ఆడికోతా, ఇంకో సిరి కొట్టొద్దని కొడతారు, కొట్టి
பிடி இடுக்குல காதலும் ஏறுது நாங்க.
చింతపండు అవుతావు.
అయినాలే,
ఓ ధృతి, నువ్వు పోతావా ఏంది? నువ్వు పోతావా?
నేను ధృతి ఇద్దరం పోతాం.
సినిమాలు. నువ్వు పోతావా?
నేను ధృతి ఇద్దరం పోతాం.
సినిమాలు.
డిస్టర్బ్ చేయకూడదు నన్ను, రోజు మారుతుంది. జరుగురా.
కాదంట ధృతి. ధృతి మన కొత్త బొంగ వస్తుంది.
డాడీ, మీ ఇద్దరు గొడవ పెట్టుకోకుండా నా పాటికి నేను ఆడుకుంటుంటే ఏంటి డాడీ నా ఎమ్మటి పడ్డా? నన్ను ఆడుకోలేవు డాడీ కొంచెం.
టీ పెట్టుకో సిరి.
అదే పెడతా పెడతలే.
జిత్తిని కొడతావేంది?
మమ్మీ జర చూసుకొని కొట్టే, డాడీని కొట్టవే, నన్ను కొట్టినవేందే? నేనేమన్నా జర డాడీ ఓనే, నిన్ను గిచ్చి గిచ్చి పెడతా.
నువ్వు కథలు పడకు, ఫస్ట్ టీ పెట్టు. లేచి అప్పుడు కాకుండా పోయే వరకు పోతావేమో కానీ.
నువ్వు పర్మిషన్ ఇచ్చి ఒప్పుకుంటేనే పోతా.
పర్మిషన్ ఇస్తారు నీకు, పర్మిషన్ బంకా పర్మిషన్. ఏం పర్మిషన్ అమ్మా నీకు ఇచ్చేది? అనవసరంగా ఏమంటారు దిమాగ్ ఖరాబ్. ఈ పండుగకు పబ్బాలకు నెలకోసారి పోతూనే ఉంటావు, పదిహేను రోజులకోసారి పోతూనే ఉంటావు. నువ్వు పోయినంత వాడు పోతూనే ఉంటావా?
అవసరం లేదు, అవసరం లేదు, నేను పోతా.
మొత్తం తలకాయ నొప్పి నాయన. నా ఫోన్ ఏది వేసినావు ధృతి?
బయట ఉంది ఫోన్.
నా ఫోన్ ఏది? ఉమ్.
ఏం అర్థం కాలే చెప్పు, ఎందుకు పోవద్దు నేను అసలు?
ఏడికోతావు సిరి? ఏడికి నువ్వు ఏం చెప్పు, ఒక్క మాట చెప్పు.
మా ఇంటికే పోతా, బరాబర్ పోతా.
ఏం చేస్తావు? ఏం చేస్తావు పోయి? ధమాక్ లేదు ఇంత నా మనిషిని ప్రశాంతంగా ఉండనివా ఇంటికి వస్తే? నేను బాక్స్ తీసుకుపోవడం తప్పయింది, తీసుకుపోకపోవడం తప్పయింది. బాక్స్ తీసుకుపోతే అటే ఉంటుంటుంది. శివకు ఫోన్ చేసి మంచిగా మాట్లాడుతుని వస్తానే, ఏమంటారు బావకి ఏం చెప్పాను, గుడికోదాము బడికోదాము అని చెప్తుంది.
అవును మరి పోతా, బరాబర్ పోతా,
ఆ, పెళ్ళి కాకముందుకు ఏం చేసినావు అమ్మా? అప్పుడు పోవద్దా?
పోతా. అప్పుడు కూడా పోయినా, ఇప్పుడు కూడా పోతా.
ఆ, పో మరి, పోతే రావద్దు, నీ ఇష్టం, ఏమన్నా చేసుకో, రావద్దు, రాకు, అవసరం లేదు, కథలు పడుతున్నావు.
ఏం రాను నేను, ఏం రాను. ఏయ్ రాను, ఏం రాను.
పో దొబ్బై నడిచి ఎలా కొట్టుపో, పో బయటికి వెళ్ళమా, బయటికి వెళ్ళాను, బయటికి వెళ్ళాను,
ఏయ్ పోదాంపా.
బయటికి వెళ్ళాను చెప్పి.
బయటికి వెళ్ళని చెప్పు. అయ్యో ఏమైందన్నా గుండు అట్లా అన్నా అది కొట్టు చెంపకడి కొట్టు. ఏ చెంపకడి ఏ ఏ ఏడుకోతా ఏడుకో డాడీ నుంచి కూడా ఏడుకోతా.
పోవాలా వద్దా చెప్పు? కాదు, నువ్వు ఏడికి పెళ్ళిళ్ళకు పేరెంట్ వాళ్ళకి ఏడికంటే ఆడిపోతా. నేను ఏమన్నా అడ్డం వస్తున్నానా?
నేను బరాబర్ పోతా, నేను పోతా పోతా.
ఎందుకు పోతావు? ఎందుకు పోతావు?
నోరులో వేస్తుందండి చెంప పగులుతుంది. టీ పెట్టు, ఫస్ట్ టీ పెట్టుకో.
నేను పెట్టాను పెట్టాను.
పెట్టు సిరి, కత్తలు పడకు. నోరు మూసుకో అంటుంది. నోరు మూసుకో.
షుప్ రావా నెమ్మటి రావా?
మాడుగుల కంటే పోతావా? ఇది మాడుగులకు వెళ్తావా? వెళ్తావా?
నేను పోతా, బరాబర్ పోతా.
ఏమో సిరి నీ ఇష్టం, పోతే రావద్దు.
ఎందుకు పర్మిషన్? ఎందుకు రావద్దు చెప్పు? ఎందుకు రావద్దు?
నేను ఒక్కనే ఉంటా కదనే.
అవును, పోయిన వాళ్ళంతా రారా?
థర్టీ ఫస్ట్ పోతారా సిరి? ఎవరన్నా నవ్వుతారు థర్టీ ఫస్ట్ పోతారంటే. ఆ ఊరోళ్ళు నవ్వుతారు థర్టీ ఫస్ట్ వస్తాడా ఎవరన్నా.
నేను పోతా బరా, నేను పోతా బరాబర్ పోతా, బరాబర్ పోతా, బరాబర్ పోతా, బరాబర్ పోతా, బరాబర్ పోతా.
కథలు పడకు.
D J D J Satish Satish Medaram Medaram.
కథలు పడుతున్నావా? ఈ మాటలు ఏందా? ఏడుకోతా పోదురా, నడు పోదురా, పో పో దెబ్బాయి ఉంటాం పో.
నువ్వు కొట్టినందుకన్నా పోతా, నువ్వు కొట్టినందుకన్నా పోతా,
చెప్ప ఎంతసేపు బాగున్నావు, తిక్కలేసిందా ఏంది? ఊరుకోతా అనేది ఏమంటారు అది ఏమంటారు కదా, ఏడ్చేది ఎందుకు?
పోతా.
పో మరి.
కొట్టేదెందుకు? పోతానందుకు కొట్టానా?
మరి ఎవరి కోసం ఎవరి కోసం పోతావు? నా కోసం పోతావా? పోకు. టీ పెడతావా? పెట్టుకొని తాగాల. చెంప మీద అంగి తిట్టి, చెంప మీద అంగి. వేస్ట్ మొఖం దానా, వేస్ట్ మొఖం దానా. కర్మ పోతే పో, ఏమన్నా చేసుకోగాని నాకు టీ పెట్టు. లేసిరి టీ పెట్టు.
నేనేం పెట్టాను? ఎందుకు కొట్టినావు నన్ను?
కొడతా బరాబర్ కొడతా.
ఎందుకు కొట్టావు?
ఎంటుకోతావు నువ్వు అంటే అంటే పోతా అంటావు. అట్లా అంటే పెళ్ళి పెళ్ళి ఎందుకు చేసుకున్నావు?
పెళ్లి చేసుకుంటే ఏడికి ఏమంటారు ఫ్రీడమ్ ఉండదా? ఎట్లా?
ఎందుకు ఫ్రీడమ్ ఉంటుంది?
ఎందుకు ఇంట్లోనే ఉండాలా? గిన్నెలు తోముకుంటూనే ఉండాలా? ఇప్పుడు
ఎందుకు గిన్నెలు తోముకుంటుంటావు? నాకు అర్థం కాదు. గిన్నెలు తోమాడు ఏముంది? ఇది ఆడబెట్టు, ఇది ఆడబెట్టుకో. ఓ మెంటల్ దానా,
ఏంది?
ఎందుకు చెప్పు అంత కోపం?
వస్తావు, నాకు కోపం వస్తాయి.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
లే ఫస్ట్ లే ఈ నుంచి.
నేను లేవ
ఎన్ని పెవికి సత్కి పెట్టి రాయింది.
నేను లేవను.
ఎందుకు?
ఓ అని
ఇంకా నా చేతులు అనవసరంగా దెబ్బలు తింటావు, అనవసరంగా తింటావు.
పని తింటావా? నన్ను ఒక్క దెబ్బ కొట్టినా బాగుండదు.
నవ్వు నవ్వుతున్నావు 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 నవ్వుతున్నావు. కొట్టినా సిగ్గులేదా?
ఎందుకు అట్లా కొడుతున్నావా?
నువ్వు టీ పెట్టను పోతా అంటే అట్లనే చేస్తా,
నేను పెట్టాను, నేను పెట్టాను, అవసరం లేదు. ఎందుకు కొట్టినావు ఇప్పుడు?
కొడతా బరాబర్ కొడతా. ఏడుస్తుంది టీ యాక్షనా నిజంగానా? ఏం కొట్టాను లేదు, సారీ సారీ.
కాదు, కొట్టే ఎందుకు?
చిన్న తాకుతున్నా అనుకున్నాను, కొట్టింది మెత్తతో కొడితే నొప్పి నొప్పులేస్తుందా? పోతే టైం వేస్ట్ అవుతుంది. ఇదా ఇదా పోతావా నువ్వు అంటూ? అమ్మనా కొట్టు, అమ్మను కొట్టు.
అరే ఎందుకు కొట్టిపోతున్నావు అనవసరంగా?
కర్మ.
ఏడిపోతున్నా ఏడిపోనియాడు అసలు.
ఫస్ట్ చాయ్ పోయిలే పెట్టు పో, ఫస్ట్ చాయ్ పెట్టు.
నేను పెట్టాను బరాబర్
ఎందుకు పెట్టావు? దేనికి పెట్టావు సరే?
చేసుకొని రాపో. నేను పెట్టాను, నేను పెట్టాను.
దేనికి పెట్టావు? కథలు పడకు లే ఫస్ట్ లేసి చాయ్ పెట్టుకో, లే ఫస్ట్ లేసి చాయ్ పెట్టుకో.
నేను నేను పోతా.
పోదు కానీ లే.
ఎందుకు నాకు ఎందుకు ఫ్రీడమ్ ఇవ్వవు చెప్పు?
ఎందుకు ఇస్తా ఫ్రీడమ్? ఎందుకు ఇస్తా? ఏముంది ఫ్రీడమ్ లేక ఏమైంది నీకు? ఇది లేదా ఫ్రీడము? అనవసరంగా దిమాగ్ ఖరాబ్ చేస్తావు.
ఎందుకంత సీరియస్ ఇంతగానో సీరియస్ కావడం ఎందుకు చెప్పు?
ఏం సీరియస్ కావడం చెప్పు.
ఎందుకు
నువ్వు అన్ని కథలు పడకు, నాకు ఏమంటారు దిమాగ్ ఖరాబ్ చేయకు.
నువ్వు ఒప్పుకుంటావో ఒప్పుకోవో చెప్పు. ఎందుకు అవన్నీ ఎత్తేయడం ఎందుకు అవసరమా? ఎందుకు అంత కోపము?
అవును సరే, ఏడికోతావు సరే? ఏమో అంటే అంత రీజన్ లేదు పోతాంటావు. అన్నిట్లకు పోతా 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 పోతా. ఈడుందా ఆడుందా? యాభై కిలోమీటర్ల దూరం మీ ఊరు దగ్గర ఉందా చెప్పు? పోయినప్పుడు పోలేమా ఇద్దరం? నాకు వర్క్ ఉంది. మొన్ననే మీ అన్న కాడికి పోతే బంద్ ఏమంటారు హాస్పిటల్ బంద్ ఉండే. రేపు మళ్ళీ బ్యాంక్ దగ్గరికి పోవాలి.
ఎప్పుడు పోతా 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 ఇదే ఉంటుంది కానీ వేరే అయితే ఏముండదు. నీకు మంచిగా చేసుకోవాలి బతకాలని లేదు.
ఏం లేదు, నీకే ఉందిలే మొత్తం.
ఊకో మరి, పో వెళ్ళిపో వెళ్ళిపో సిరి, అవసరం లేదు.
నేను పోతా. ఏ బరాబర్ పోతా.
ఏ వెళ్ళిపో, అవసరం లేదు, వెళ్ళిపో, ఊకో. టీ వద్దు ఏమొద్దు నాకు, వెళ్ళిపోతున్నాను. నా ఫోన్ ఏడుంది, పిలిచిపోతున్నా బేటా, బాయ్.
నానా.
Butterfly, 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 where are you going?
అరే అట్లే పోతావా? ఎందుకు సామాన్లు ఎందుకు ఎత్తేస్తున్నావు చెప్పు నువ్వు? పోతన్న దానికి అంతగానో ఫీల్ కావాలనా? హలో, ఎందుకు సామాన్లు ఎందుకు చెప్పు ఎత్తేయడము? అరే చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఎత్తేస్తున్నాడు సామాను. ఇక్కడ చూడు, బ్యాక్ సైడ్ చూడు ఒకసారి, బ్యాక్ సైడ్ చూడు ఒకసారి,
ఇదేంది?
కెమెరా ఉంది చూడు ఒకసారి.
ఏం కెమెరా ఉంది? ఏం
వ్లాగ్ చేస్తున్నాం మేము, గొడవ పడుతున్నాం అని వ్లాగ్. హాయ్ ఫ్రెండ్స్ అందరూ, మేమైతే ఇప్పుడు గొడవ పడుతున్నాము.
ఇది బంద్ చేయి.
అరే వ్లాగ్ బావా, హాయ్ చెప్పు.
కథలు పడకు. ఏంది లాభా? అది ఆల్రెడీ చాలాసేపు అవుతుంది రికార్డ్ కాబట్టి. ఏం చేసినావు? ప్రాంక్ చేసినావు ఎంతసేపు? ఇప్పుడు నీ ముఖం కథలు పడకు.
ఎందుకు ఇంత రేసు కావడం అవసరమా?
రేస్ కాదు సరే, నువ్వు చెప్పు, అడిగితే అడిగితే నేను కూడా ఏమన్నా చెప్తా.
మళ్ళా ఏమడిగినా?
గట్టిగా పోతా మా వాళ్ళ ఇంటికి పోతా పోతా నేను థర్టీ ఫస్ట్ పోతా.
సో ఫ్రెండ్స్ దెబ్బలు అయితే గట్టిగా పడ్డాయి. ప్రాంక్ అయితే ప్రాంక్ అనుకున్నా నేనే ఉన్నా, ఈ విమానం మొత్తం మోగింది. సో మీకు ఈ ప్రాంక్ ఎట్లా అనిపించిందో లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరి ఇంత ఫ్రెండ్స్ కామెంట్స్లలో వేసుకోండి ఎట్లా కొట్టినో మీరే చూసిరు, మంటలేస్తుంది.
మళ్ళా గుద్దుతా కామెంట్లలో కాదు జరిగా.
Thank you for watching అండి, బాయ్.
ఇదమ్మా మీద దుకాణం పెట్టి తెరిచి.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం, నువ్వు.